ఓం నమో వెంకటేశాయ. Welcome back to devotionalway. ముందుగా మా వీడియోలను ఆదరిస్తున్న మీ అందరికీ చాలా thanks అండి. ఈరోజు మన వీడియో తులసి దళం యొక్క విశిష్టత గురించి, తులసి పూజ గురించి, తులసి వనం పుణ్యతీర్థం అని ఎందుకు అంటారు, తులసి బృందావనం గురించి కొన్ని విషయాలు. కృష్ణుడు ద్వాపరయుగంలో తులసిమాలలను ధరించి వనమాలిగా పేరు పొందాడు. నారదుడు సత్యారుక్మిణుల పతిభక్తిని నిరూపించదలచి కృష్ణుని దానంగా పొందాడు. తరువాత నారదుడు కృష్ణుని నమ్మటానికి వస్తాడు. సత్యభామ కృష్ణుడిని పొందడానికి తన ఆభరణాలన్నీ త్రాసుకు ఒక భాగంలో వేసింది. కానీ ఏం లాభం? త్రాసులో ఒకవైపు కృష్ణుడే హెచ్చు అవుతున్నాడు. రుక్మిణి సత్యభామల త్రాసులో ఆభరణాలు వేయలేదు. తులసిమాతకు చేతులు జోడించి నారదుని దాస్యం బాపి కరుణించమని తులసి దళాన్ని తసుకు తీసుకొని త్రాసులో వేసింది. వెంటనే కృష్ణుడు ఉన్న త్రాసు భాగం దళం వేసిన భాగం సమానమైంది. రుక్మిణి అప్పుడు చాలా ఆనందపడింది. అప్పుడు కృష్ణుడు తులసికి ఇలా వరమిచ్చాడు. నిన్ను పూజించు మానవులు నిత్య సుఖాన్ని పొంది గొప్ప మోక్ష సామ్రాజ్యం పొందుతారు. తులసి దళంతో కూడిన నీటితో స్నానం చేస్తే విష్ణు మందిరంలో ఉన్నట్లే. తులసి చెట్టుకు బృందావనాన్ని నిర్మిస్తే పాపాల నుండి విముక్తులవుతారు. తులసి దళం, తులసీవనం ఒక పుణ్యతీర్థం. తులసీవనం ఎవరి ఇంట్లో ఉంటుందో ఆ ఇల్లు తీర్థంతో సమానం. తులసి కాష్టంతో కూడిన శ్రీగంధాన్ని ఎవరు తమ శరీరానికి పూసుకుంటారో వారికి పాపములు ముట్టవు. తులసి మహత్యాన్ని ఎవరు భక్తితో వింటారో వారు అన్ని పాపాల నుండి విముక్తులై బ్రహ్మలోకానికి వెళతారు. ప్రతిదినం తులసి వనాన్ని ఎవరు చూస్తారో వారిని పాపాలు ఆశ్రయించవు. తులసి పూజ. తులసికి నీరు పోసేటప్పుడు, ఆ స్థలాన్ని అలికి ముగ్గులు పెట్టేటప్పుడు, దీపాన్ని వెలిగించేటప్పుడు, పూజ చేసేటప్పుడు గోవిందనామాలు పాడుతూ ఉండాలి. ఆరు సంవత్సరాలు తులసిని విష్ణువును పూజ చేస్తే ఈ జన్మలో సకల సౌఖ్యాలను అనుభవించి జన్మాంతరంలో విష్ణుమూర్తి యొక్క సారుధ్యాన్ని పొందుతారు. మన భారతదేశం ఒక పుణ్యభూమి. ఇలాంటి పేరు ప్రపంచంలో మరి ఏ దేశానికి లేదు. అందుకు కారణం గొప్పవారైన మహర్షులు, మహాభక్తులు, పతివ్రతలు జన్మించడమే. భారతీయ మహిళా ప్రాచీనుల ఆదర్శం. భారత స్త్రీకి భర్తే దైవం. హిందూ స్త్రీలు ఉదయాన్నే లేచి తులసి బృందావనాన్ని దర్శించి పూజ చేసి తమ పాతివ్రత్యం వెయ్యేళ్ళు చల్లగా ఉండాలని ప్రార్థించడం మనందరికీ తెలిసిన విషయమే.
పూర్వం మన పెద్దలు ప్రతిరోజు తులసికి నీరు పోసి తులసిని పూజించి తులసి చోట చుట్టూ ప్రదక్షిణం చేయమని, తులసి తీర్థం తీసుకోమని నిర్దేశించేవారు. ఆ విధంగా తులసిలోని విశేషమైన శక్తి మన శరీరంలో ప్రవేశించడం వల్ల శరీరంలో వచ్చే రోగాలన్నీ తొలగిపోతాయి, ఆరోగ్యం చేకూరుతుంది. ప్రతిరోజు తులసిని తినడం వల్ల గొంతుకు సంబంధించిన వ్యాధులు పూర్తిగా తొలగిపోతాయి. అందుకే తులసిని తులసీదేవి అని, tulsi mata అని పిలుస్తున్నాం. మహాశివునికి బిల్వపత్రం ఎంత ప్రీతిపాత్రమైనదో అంతకంటే ఎక్కువ శ్రీహరికి ప్రీతిపాత్రమైనది తులసి. ఎంత వైభవంగా బంగారు వజ్ర వైఢూర్యాలతో పూజ చేసినా తులసి లేనిదే పూజ శ్రీహరి సంతృప్తి చెందలేరు అని పురాణాలు చెబుతున్నాయి. తులసి లేకపోయినా కేవలం తులసి అన్న నామాన్ని ఉచ్చరించడం ద్వారా శ్రీహరి సంతృప్తి పొందుతారు. శ్రీహరి అలంకార ప్రియుడు. ఆయన అలంకారంలో లేదా పూజలో పుష్పాలు లేకపోయినా పర్వాలేదు, కానీ తులసి మాత్రం ఉండి తీరవలసినదే. అందుకే గోవిందనామాలలో తులసి వనమాల గోవింద అన్నారు. దీనిని బట్టి కూడా విష్ణు ఆరాధనలో తులసికి ఎంత విశిష్టమైన స్థానం ఉన్నదో అర్థమవుతుంది. మహిళలు ఉదయాన్నే లేచి తలస్నానం చేసి తమ పసుపు కుంకాలు పదిలంగా ఉండాలని తులసిని పూజిస్తారు. తులసిని బృందా అని కూడా పిలుస్తారు. విష్ణువును ఆరాధించిన ఆమె ఆయన వివిధ అవతారాలకు సంబంధించిన పండుగలలో తులసికి ప్రధాన స్థానం ఉంది. కొంతమంది నమ్మకాల ప్రకారం భూమిపై తులసిని లక్ష్మీదేవి ప్రతిరూపంగా కూడా పిలుస్తారు. తులసి తీర్థం లేదా తులసి రసం భారతీయ సంప్రదాయాలలో ప్రముఖ స్థానాన్ని కలిగి ఉంటుంది. తులసి ఇరవై నాలుగు గంటలు ప్రాణవాయువును వదులుతూ ఉంటుంది. తులసి మొక్కను కొలవడానికి రకరకాల కారణాలు ఉన్నాయి. స్వర్గం లేదా వైకుంఠం చేరేందుకు తులసి వారధిగా ఉంటుందని భక్తుల నమ్మకం. అంతేకాకుండా భక్తుల అంతిమ లక్ష్యమైన మోక్షసిద్ధికి తులసి ఎంతో ఉపయోగపడుతుంది. తులసి చుట్టూ ఉన్న పరిసరాలు ఎంతో శుభ్రంగా ఉండాలి. పసుపు, కుంకుమ, పూలు, ధూపాన్ని తులసికి సమర్పించాలి. కలశంలో నీరు తీసుకుని రెండు చేతులతో పట్టుకొని తులసి మొక్కకు నీరు పోయాలి. తులసి ఆకులకు ఎన్నో ఔషధ గుణాలున్నాయి. ఈ ఆకులు నాడులకు ఔషధంలా జ్ఞాపకశక్తిని పెంపొందించేలా పనిచేస్తాయి. ప్రతి సంవత్సరం కార్తీక శుక్ల ద్వాదశి రోజున తులసి మొక్కకు చెరుకు గడలతో పందిరి వేస్తారు. ఈ పందిరిని మామిడి తోరణాలు కట్టి తులసి మొక్కను పూలకు అందంగా అలంకరిస్తారు. తరువాత పూజలు చేసి భక్తి శ్రద్ధలతో తులసిని ప్రార్థనలు చేస్తారు. ఈ సంప్రదాయం మనకి భారతదేశంలో కనిపిస్తుంది. దీపావళి పండుగ రోజున తులసి మొక్క చుట్టూ, ఇంటి చుట్టూ మట్టి దీపాలలో ప్రమిదలను వెలిగిస్తూ ఉంటారు. కార్తీక మాసంలో తులసి ధాత్రి వివాహాన్ని కూడా చేస్తూ ఉంటారు. కార్తీక మాసంలో విశేషంగా తులసి మొక్కకు నెల రోజుల పాటు పూజలు జరుగుతాయి. విశేషంగా తులసి చెట్టు దగ్గర పొద్దున్న తెల్లవారుజామున, రాత్రి సమయాలలో మహిళలు దీపారాధనలు కూడా చేస్తూ ఉంటారు.
ప్రతి ఆలయంలో తీర్థంలో తప్పనిసరిగా తులసిని వేస్తూ ఉంటారు. అలాగే దేవుడికి తులసి మాలలను వేయడం కూడా మనం చూస్తూ ఉంటాం. దగ్గు జలుబు చేసినప్పుడు రెండు తులసి ఆకులను నమిలితే వెంటనే తగ్గిపోతాయి. తులసి వనం మీదుగా వీచే గాలిని కనుక రోజు పీల్చినట్లయితే జీవితకాలం మొత్తం మీద కూడా ఎటువంటి జబ్బులు రావని పెద్దవాళ్ళు చెబుతూ ఉంటారు. మన ఇళ్లల్లో ఎక్కువగా తులసి చెట్లను పెంచుకుంటే పుణ్యానికి పుణ్యం, ఆరోగ్యానికి ఆరోగ్యం కలుగుతుంది. తులసి మొక్కకు ఉన్న మరొక విశిష్ట గుణం ఏమిటంటే కార్బన్ డైఆక్సైడ్ను తీసుకొని మనకు అవసరమైన ప్రాణవాయువు అంటే ఆక్సిజన్ని విడుదల చేస్తుంది. ప్రతి ఆలయంలో కూడా ఎక్కువగా తులసి వనాలు మనకి కనిపిస్తూ ఉంటాయి. ముఖ్యంగా శ్రీకృష్ణుని ఆలయాలలో తులసి బృందావనాలు మనకి తారసపడుతూ ఉంటాయి. కార్తీక మాసంలో ఉసిరి చెట్టుకు తులసి చెట్టుకు కూడా పూజలు నిర్వహిస్తారు. ఉసిరి చెట్టు విష్ణు స్వరూపంగా చెబుతూ ఉంటారు. కార్తీక మాసంలో తులసి చెట్టుకు ఎక్కువగా పూజలు చేస్తూ ఉంటారు. తులసి మొక్క మూలంలో సర్వతీర్థాలు, మధ్య భాగంలో సమస్త దేవతలు, తులసి మొక్క పైభాగంలో సర్వ వేదాలతో కొలువైన లక్ష్మీదేవి ఉంటారు. అందుకే కార్తీక మాసంలో తులసి పూజ చేసే సకల దేవతలను పూజించినట్లే అని పండితులు చెబుతుంటారు. ముఖ్యంగా కార్తీక మాసంలో క్షీరాబ్ది ద్వాదశి నాడు తులసి పూజ చేస్తే ఐశ్వర్యవంతులవుతారని, ఎన్నో శుభ ఫలితాలు కలుగుతాయని ప్రాచీన కాలం నుండి హిందువులు తులసి మొక్కను ఎంతో పవిత్రంగా భావిస్తూ ఉంటారు. రోజూ తులసి మాలను పూజించడం వల్ల, ఆ పూజించిన మాలను స్వామివారికి అలంకరించడం వల్ల స్వామి అనుగ్రహం కలుగుతుంది. కార్తీక మాసంలో పొద్దున్నే లేచి స్నానాలు చేసిన తర్వాత లక్ష్మీదేవి వ్రతరూపమైన తులసిని పూజిస్తే పసుపు కుంకుమలు కూడా పది కాలాల పాటు ఉంటాయని నమ్మకం. Thank you for watching. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్త వారు ఎవరైనా మన వీడియోలను చూస్తున్నారా తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోగలరు. మేం పెట్టే ప్రతి వీడియోను మీరు ఆదరిస్తారని కోరుకుంటూ ఓం నమో వెంకటేశాయ.
Thanks for watching.
అందరికీ నమస్కారం. Please subscribe Devotional Way, like and share.